జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసం నందు పూజా సామాగ్రి అందజేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా పూజా సామాగ్రి అందజేశాం. ఈ కార్యక్రమంలో గ్రామాల్లోని పూజకు చాలా ఇబ్బందిగా ఉన్న గుళ్ళు, కనీసం వారానికి ఒక్కరోజు కూడా పూజ నోచుకుని గుళ్ళు కూడా ఇందులో ఉన్నాయి. అలాంటి గుళ్ళకు వెతికి ధర్మవరం నుంచి దాదాపు ముప్పై నలభై కిలోమీటర్లు వెళ్ళి ప్రతి సంవత్సరం అందజేస్తున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా అక్కడ అందజేసాము. మన కిట్ల కోసం అక్కడ అక్కడ ఉన్న పూజకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ప్రతి సంవత్సరం మనం వస్తామని వాళ్ళకి అలవాటు పడిపోయారు. అంటే ఆ గుళ్ళకు పూజకి ఇచ్చే వాళ్ళు కూడా లేరన్నమాట. అలాంటి గుళ్ళకు కూడా మనం వెళ్ళి ఇస్తున్నాము. చాలా సంతోషపడుతున్నారు గ్రామస్తులు. ఎంతో మంది ప్రతి సంవత్సరము కార్తీక మాసం రాకముందే మనకు ఫోన్ చేసి కూడా అడుగుతున్నారు, ఈ సంవత్సరం వస్తారా లేరా అని చెప్పి అడుగుతున్నారు ముందుగానే. సో ఎన్నో గుళ్ళు ఎన్నో గుళ్ళకి మన వల్ల చాలా సా సహాయపడుతుంది. ఎంతో మంది దీ దీనివల్ల ఆనందపడుతున్నారు. ఎన్నో దేవాలయాలకి పూజకు అందుకున్న గుళ్ళకు ఈ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతో సహాయం అందుతుంది. దీనివల్ల మాకు కూడా అక్కడ వెళ్ళి ఇచ్చినందుకు మాకు కూడా ఆనందంగా ఉంది. ఈ ఇంత ఈ సహకారాన్ని అందించిన దానధర్మ ట్రస్ట్ వారికి, వెంకట్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై శ్రీరామ్.